హైదరాబాద్ లో శివారులో జరిగిన కాల్పుల ఘటనపై బీజేపీ నేతలు మండిపడుతూ ఉన్నారు. గో సంరక్షకుడు సోను సింగ్ పై దాడి రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితికి అద్దం పడుతోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. కబేళాల నిర్వాహకులు గోవులను అక్రమంగా తరలించేవారు, మాంసం విక్రేతలు గోరక్షకులపై కక్షగట్టి దాడులకు పాల్పడుతున్నారని ఆందోళన వెలుబుచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మజ్లిస్ ఆగడాలు పెరిగాయని మజ్లిస్ కార్యకర్త ఇబ్రహీం కక్షగట్టి సోను సింగ్ పై కాల్పులు జరిపాడని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఎంపీ ఈటల డిమాండ్ చేశారు. ప్రభుత్వ ప్రభుత్వం గూండాలకు రక్షణగా నిలుస్తోందని విమర్శించారు. హైదరాబాద్ శివారు పోచారం IT corridor పరిధిలో తుపాకీ కాల్పులు కలకలం సృష్టించాయి. గో సంరక్షణని లక్ష్యంగా చేసుకుని ఆగంతకుడు ఈ దారుణానికి తెగబడినట్టు గుర్తించారు. రాచకొండ సిపి సుధీర్ బాబు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కీసర మండలం రాంపల్లికి చెందిన సోను సింగ్ అలియాజ్ ప్రశాంత్ గో సంరక్షణ కార్యకర్తగా ఉన్నారు. పశువుల అక్రమ రవాణాను గుర్తించి హిందూ సంఘాలకు సమాచారం చేరవేస్తూ ఉన్నారు. నిన్న సాయంత్రం రాంపల్లి వైపు నుంచి కారులో వస్తున్న సోను సింగ్ ను ఇబ్రహీం అనే వ్యక్తి వెంబడించాడు. యమ్నంపల్లి వద్దకు రాగానే కారును అడ్డగించి సోను సింగ్ తో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగి ఒకరినొకరు నెట్టుకుంటూ పక్కనే ఉన్న ఖాళీ స్థలంలోకి వెళ్లారు. గొడవ ముదరడంతో ఇబ్రహీం తుపాకీతో సోను సింగ్ పై రెండు రౌండ్లు కాల్పులు జరిపి పారిపోయాడు. ఒక తూటా పక్కటెముకల్లోకి దూసుకు వెళ్లడంతో సోను సింగ్ కింద పడిపోయాడు. బాధితుడిని స్థానికులు మేడిపల్లిలోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించి హాస్పిటల్ పోలీసులకు సమాచారం అందించారు. ఆ తర్వాత బాధితుడిని సికింద్రాబాద్ యశోద హాస్పిటల్లో చేర్చారు. హిందూ సంఘాల కార్యకర్తలు పెద్ద ఎత్తున హాస్పిటల్ వద్దకు చేరుకుని నినాదాలు చేశారు. సోను సింగ్ కాలేయాన్ని బుల్లెట్ తాకడంతో పరిస్థితి కొంత విషమంగా ఉంది. అత్యవసర శస్త్రచికిత్స నిర్వహిస్తున్నట్టు వైద్యులు తెలిపారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఎంపీ ఈటల రాజేందర్ బాధితుడిని పరామర్శించారు.
ప్రశాంత్ కుమార్ అలియాస్ సోను అనేటటువంటి ఒక గోరక్షక్ ఎవరైతే గతంలో రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ బీజేపీలో బాగా తిరిగేవాడు, ఈ గోరక్ష చేస్తున్న సమయంలో అనేక సార్లు బెదిరింపులు కూడా రావడం జరిగింది. స్థానిక పోలీసులు కూడా అనేక సార్లు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అయినప్పుడు కూడా అక్కడ స్థానిక పోలీసులు పట్టించుకోలేదు. అనేక సార్లు ఇటువంటి ఒక సంఘటన జరిగిన తర్వాత ఈ రోజు ప్రత్యక్షంగా అక్కడ మజ్లిస్ పార్టీ సంబంధించిన కార్యకర్త ఇబ్రాహిం అనేటువంటి వ్యక్తి ప్రశాంత్ కుమార్ మీద గన్ ఫైర్ చేసి తుపాకీతో పేల్చి అతని ఒక లంగ్ కింద బుల్లెట్ ఇరుక్కున్న విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. డాక్టర్స్ అడిగితే సీరియస్ గా ఉన్నాడు, ఆపరేషన్ దాకా మేము చెప్పలేము, ఎందుకంటే అది వైటల్ పోర్షన్ అని చెప్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ముత్యాలమ్మ గుడికి అయితే అయింది, మొన్న రాంపల్లిలో హనుమంతుడి విగ్రహం అయితే అయింది, ఇటువంటి ఒక ఆగడాలు బాగా జరుగుతా ఉన్నాయి.
గోమాతను పూజించేటువంటి సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది భక్తులు ఇవాళ గోరక్షకులుగా గోవులు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, వాటిని సంరక్షించే ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత గత కొద్ది కాలంగా ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు గుండాలు, మాఫియా కొంతమంది వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. అనేక సార్లు ఈ గుండాలు ఈ గో గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు, మరీ ముఖ్యంగా ఎంఐఎం సంబంధించిన వాళ్ళు అనేక సార్లు ఘర్షణ జరిగినాయి. కార్లతో గుద్దిండ్రు, కార్లను కాళ్ళ మీద ఎక్కించుకుంటా పోయిండ్రు. ఆపుతున్న క్రమంలో అనేక రకాల హింస జరిగింది. ఇవాళ దానికి పరాకాష్ట ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి స్వయంగా ఓల్డ్ సిటీ నుంచి కారులో వచ్చి ప్రశాంత్ని పిలుచుకొచ్చి ఇలా ఫైర్ చేసి చంపే ప్రయత్నం చేసిందంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఎటువైపు ఆలోచిస్తుందో మనకు అర్థం కావాలి.
హైదరాబాద్లో శివారులో జరిగిన కాల్పుల ఘటనపై బీజేపీ నేతలు మండిపడుతూ ఉన్నారు. గో సంరక్షకుడు సోను సింగ్ పై దాడి రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితికి అద్దం పడుతోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. అలాగే రాత్రి కిషన్ రెడ్డితో పాటు ఈటల రాజేందర్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఒక బాధితుడిని పరామర్శించారు, హాస్పిటల్కి వెళ్లారు, ధైర్యం చెప్పారు. సో బాధితుడి పరిస్థితి కొంచెం విషమంగా ఉన్నట్టుగా కూడా డాక్టర్లు చెప్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. రైట్, మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఎస్ హిమబిందు, మనం చూసుకుంటే కనుక నిన్న సాయంత్రం జరిగినటువంటి ఏదైతే అయితే హైదరాబాద్లో కాల్పుల కలకలం తీవ్రంగా కలకలం రేగిందని తెలుస్తుంది. medchal జిల్లా పోచారం IT క్యారిడర్లో ఉన్నటువంటి అయితే యామ్నంపేటలో ఇబ్రాహిం అనే వ్యక్తి ఆ మొత్తం టోల్గా కూడా అయితే ఈ యొక్క ఎవరైతే ప్రశాంత్ అలియా సోను సోను సింగ్ని అయితే కాల్వ అయితే గన్తో రెండు రౌండ్ల కాల్పులు జరపడం జరిగింది. ఆ హుటాహుటిన ఆయనని అయితే సికింద్రాబాద్లోని ఆ యశోద ఆసుపత్రికి తరలించారు. మనం యశోద ఆసుపత్రి దగ్గర ఇప్పుడు ఆ పరిస్థితిని చూస్తున్నాం. మొత్తం టోల్గా కూడా ఆ ఎవరిని కూడా లోపలికి అనుమతించకుండా పోలీసులు ఆ క్షుణ్ణంగా ఆ తనిఖీలు చేసి మరి లోపలికి పంపిస్తున్నారు. ఎవరిని కూడా ఆ లోపలికి పంపించట్లేదు. నిన్న సాయంత్రం హుటాహుటిన రెండు రౌండ్ల కాల్పులు జరిపారు. ఒక ఆ బుల్లెట్ ఆయన కుడి భుజానికి తగిలింది, ఇంకో బుల్లెట్ ఆ కుడి భుజానికి తగులుతూ మొత్తం టోల్గా కూడా ఇక్కడ ఉన్నటువంటి కూడా కొద్దిగా కాస్త ఆ బుల్లెట్ తగిలిందని చెప్తున్నారు. రెండు రౌండ్ల కాల్పులు జరిపేసినటువంటి ఆ గోవులను తరలిస్తున్న సమాచారాన్ని ఇస్తానని రమ్మని సోను సింగ్ను పిలిచేసి సోను సింగ్ పై కాల్పులు జరిపి పారిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక సోను సింగ్ నివాసం ఉండే యానంపేట సమీపంలో రాంపల్లిలోన అయితే ఆ రాంపల్లికి చెందిన వ్యక్తిగా తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఆ ఇబ్రాహిం బహదూర్పురకి చెందినటువంటి వ్యక్తిగా తెలుస్తుంది. గతంలో కూడా ఇతని పైన అయితే కేసులు ఉన్నట్టుగా కూడా అయితే తెలుస్తుంది. పూర్తి ఆ వివరాలు దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా అయితే ఎందుకు పిలిచాడు, దేనికి వీళ్ళ ఇద్దరి మధ్యలో ఆ ఎలాంటి సంబంధం ఉంది అనే కోణం లోపల కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా ఆ మొదటిసారిగా సంఘటన స్థలం నుండి మేడిపల్లిలోని శ్రీకర హాస్పిటల్కు తరలించినటువంటి ఆ యొక్క ఆ సోను సింగ్ని అయితే మొత్తం మెరుగైన వైద్యం కోసం యశోద ఆసుపత్రికి తరలించారు. యశోద ఆసుపత్రికి తరలించి ఆ చికిత్స అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం టోటల్గా చూసుకుంటే ఈ విషయానికి సంబంధించి ఆ నిన్న ఆ రాత్రి మొత్తం టోటల్గా కూడా బీజేపీ నాయకులైనటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మొత్తం రామచంద్రరావుతో పాటు అయితే ఎం కిషన్ రెడ్డి కూడా రావడం జరిగింది, ఈటల రాజేందర్ కూడా రావడం జరిగింది. అయితే ఈ యొక్క బాధితుని పరామర్శించడం జరిగింది. అయితే గో సంరక్షణ సేవకుడు ప్రశాంత్ పై కాల్పులు జరపడం అమానుషం అంటూ కూడా అయితే బీజేపీ అధ్యక్షుడు రామచందర్ తెలిపిన నేపథ్యంలో మొత్తం టోటల్గా కూడా గత కొన్నాళ్ళుగా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే విషమంగానే ఉంది అంటూ కూడా నిన్న చెప్పడం జరిగింది. మొత్తం ఈ నేపథ్యంలో చూసుకోవచ్చు మనం ఎక్కడికక్కడ అయితే ఈ యొక్క యశోద ఆసుపత్రి ముందర భారీగా ఆ పోలీసులు బందోబస్తుని ఏర్పాటు చేశారు. అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొత్తం టోటల్గా కూడా ఎక్కడికక్కడ పోలీసులు ఆ బందోబస్తు ఏర్పాటు చేసి పైన ఫ్లోర్లో ఏదైతే ఉందో యశోద ఆసుపత్రి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి యశోద ఆసుపత్రిలో ఆ చికిత్స అందిస్తున్నారు. అయితే మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అదే మజిలీ ఆగడాలు మితిమీరిపోయాయంటూ కూడా రామచంద్రరావు చెప్పిన నేపథ్యంలో హైదరాబాద్లో శాంతి భద్రతలు కూడా క్షీణించాయంటూ కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆ పోలీసుల నిఘా వ్యవస్థ కూడా వైఫల్యమైంది అంటూ కూడా మరోసారి ఆ రామచంద్రరావు మొత్తం టోటల్గా కూడా అయితే చెప్పడం జరిగింది. గో సంరక్షకులకు ప్రభుత్వం రక్షణ కల్పించాలి అంటూ కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక అయితే ఈటల రాజేందర్ కూడా నిన్న ఆ ఇదే అంశం పైన ఈటల రాజేందర్ కూడా ఆ మీడియాతో మాట్లాడడం జరిగింది. సనాతన ధర్మం లోపల అయితే గో సంరక్షణ ఆ సేవకులు చాలా ఆ ఎంతో ముఖ్యంగాని వాళ్ళని కాపాడుకోవడం ఖచ్చితంగా మా పైన బాధ్యత ఉంటుంది అంటూ కూడా చెప్తూ చెప్తున్నటువంటి పరిస్థితి చూసుకోవచ్చు మనం మొత్తం టోటల్గా కూడా. అయితే అయితే భారీగా బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ప్రభుత్వం వెంటనే బాధితుడికి ఎవరైతే అయితే ఇక ఆ బాధితుడి పైన మొత్తం టోటల్గా కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ కూడా చెప్తున్నారు.
ఏ ప్రవీణ్, ఎవరైతే ఈ ఘాతుకానికి పాల్పడ్డారో
ఇటీవల నిజామాబాద్లో కానిస్టేబుల్ను హత్య చేయడం, ప్రస్తుతం గో సంరక్షణ సేవకుని
ఎస్ ప్రవీణ్ ఎవరైతే ఈ ఘాతుకానికి పాల్పడ్డారో ఇబ్రహీం ఇంకా పరారీలోనే ఉన్నాడా? పోలీసులు ఏం చెప్తున్నారు? ఎప్పటికల్లా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది? ఇంకా పోలీసులు ఏం చెప్తున్నారు? అదేవిధంగా ఇప్పుడు ప్రశాంత్ అలియాస్ సోను పరిస్థితి ఏ విధంగా ఉంది? డాక్టర్లు ఏమైనా ఆయనకు సంబంధించి హెల్త్ బులెటిన్ ఏమైనా రిలీజ్ చేసే అవకాశం ఉందా?
ఎస్, అయితే నిన్నటి నుండి ఇంకా ఐసీయూలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఐసీయూలో ఉన్న క్రమం లోపల ఆయనని ఆ బీజేపీ నాయకులు పరామర్శించారు. పరామర్శించి ఆయన ఆరోగ్యం విషమంగానే ఉంది అంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఈ రోజు ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పలేమంటూ డాక్టర్లు చెప్పిన నేపథ్యంలో అయితే మరి కాసేపట్లో అయితే మధ్యాహ్నం సమయం వరకు హెల్త్ బులెటిన్ అయితే విడుదల అవుతుందని కూడా హాస్పిటల్ వర్గాల నుంచి తెలుస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ తెలుస్తుంది. అయితే ఇంకా ఇబ్రాహిం ఎవరైతే కాల్పులు జరిపినటువంటి ఇబ్రాహిం అయితే సమాచారం గోవులు గోవులను పట్టిస్తాను అంటూ ఆయనకు చెప్పడం జరిగింది. చెప్పడం వెంటనే ఈయన మాటలు నమ్మేసి అక్కడ వెళ్ళడం జరిగింది. ఆ ఇద్దరికి ఆ పరిచయం ఉన్న నేపథ్యంలో అక్కడ వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వెంటనే అయితే గంతోని రెండు రౌండ్ల కాల్పులు జరిపినట్టుగా తెలుస్తుంది. కాబట్టి అయితే ఇప్పుడు ఇబ్రాహిం అయితే పరారీలో ఉన్నారు. ఇబ్రాహిం కొరకు ఆ ప్రత్యేక ఆ బృందాలను ఏర్పాటు చేసి పోలీసులు అయితే మొత్తం కూడా అయితే ఆయన కొరకు గాలిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం దీన్ని చూసుకుంటే కనుక మొత్తం టోటల్గా అయితే ఇబ్రాహింకు ఈయనకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, ఈయన గన్తోని కాల్చడానికి ఆ ఈయనకు ఎలాంటి అన ఇది ఉన్నాయి, ఇబ్రాహిం పైన గతంలో ఏదైనా అయితే మొత్తం టోటల్గా నేర చరిత్ర ఉందా అనే కోణం లోపల కూడా చూస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ అయితే గొడవకు కారణం ఏమైంది, గొడవ ఏ విధంగా స్టార్ట్ అయింది అనే కోణం లోపల కూడా ఆ పోలీసులు దర్యాప్తు చే ముమ్మరం చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక మనం మొత్తం టోటల్గా చూసుకుంటే అయితే చూడొచ్చు, మనం చూసుకోవచ్చు మనం అయితే భారీ ఎత్తున పోలీసులు బందోబస్తు కూడా ఏర్పాటు చేసి బీజేపీ కార్యకర్తలు కూడా నిన్న పరామర్శించడానికి రావడం జరిగింది. వాళ్ళ బంధువులు కూడా నిన్న ఆ మీడియాతో మాట్లాడారు. అయితే ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క కాల్పులకు తెగబడ్డటువంటి అయితే ఇబ్రాహిం ఉన్నాడో ఇబ్రాహింని ఖచ్చితంగా అయితే కఠినంగా శిక్షించాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. గో సంరక్షణ చేసే వాళ్ళను అయితే ఈ విధంగా కాల్పులకు తెగబడడం అంటూ కూడా బీజేపీ నేతలు అయితే మొత్తం కూడా అయితే మండిపడుతున్నారు. ఈ నేపథ్యం చూసుకుంటే అయితే రోజు రోజు గన్ కల్చర్ హైదరాబాద్లో గన్ కల్చర్ మితిమీరిపోతుందని చెప్పాలి. గతంలో కూడా ఇదే విధంగా మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక మనం హైదరాబాద్లో గతంలో కూడా ఆ వాకింగ్కి వెళ్తున్నటువంటి ఒక వ్యక్తి పైన కూడా అయితే ఆ యొక్క సిబిఐ నేత అయినటువంటి అయితే వ్యక్తి గన్తో కాల్చడం జరిగింది. అయితే హైదరాబాద్లో అయితే ఈరోజు ఆ నిన్న సాయంత్రం మొత్తం టోటల్గా కూడా అయితే రెండు సార్లు రెండు రౌండ్ల కాల్పులు జరిపినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ యొక్క బుల్లెట్ ఏదైతే ఉంటుందో తన అయితే భుజం భుజంతో పాటు ఆ లివర్ సైడ్ కూడా వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి ఆరోగ్య పరిస్థితి అయితే అయితే విషమంగానే ఉంది అంటూ కూడా బీజేపీ నేతలు ఆ చెప్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. అయితే ఖచ్చితంగా నిందితులు ఎవరైతే ఉన్నారో ఇబ్రాహింని అయితే పోలీసులు ఖచ్చితంగా శిక్షించాలంటూ చెప్తున్నారు. నిందితులు అయితే ఇప్పటి వరకు ఇబ్రాహిం అయితే ఇప్పటి వరకు పరారీలో ఉన్నాడు. నిందితుడి కోసం పోలీసులు కూడా గాలిస్తూనే ఉన్నారు. మొత్తం టోటల్గా అయితే ఎక్కడికక్కడ పోలీసులు కూడా మొత్తం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తుగా ఆ భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా చూసుకుంటే ప్రభుత్వం తక్షణమే స్పందించి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా పునరావృతం చేసుకోవాలి, ఆలోచించాలి అంటూ కూడా అయితే మొన్న నిన్న అయితే ఈటల రాజేందర్ మాట్లాడినటువంటి దృశ్యాలను మనం చూసుకోవచ్చు. బీజేపీ నాయకులు కూడా నిన్న ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా కిషన్ రెడ్డి కూడా రావడం జరిగింది. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఆ రామచంద్రరావు కూడా రావడం జరిగింది. ఎవరైతే ప్రశాంత్ అలియాస్ సోను సోను ఉన్నారో ఆయనని అయితే పరామర్శించడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ధైర్యం చెప్పడం జరిగింది. మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక అయితే పోచారం IT క్యాడర్లో పరిధిలో ఉన్నటువంటి యానంపేటలో ఇబ్రాహిం అనే వ్యక్తి సోను సింగ్ అనే గోరక్ష దళ సభ్యుని పైన కాల్పులు జరిపారు. అయితే ఆ వీళ్ళకు ఎప్పటి నుండి అవి వీళ్ళకు పరిచయాలు ఉన్నాయి అంటూ అనే కోణం లోపల కూడా అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక అయితే ఈ అంశానికి సంబంధించి మొత్తం ఇటు అయితే మొత్తం బీజేపీ ఆ నాయకులు మొత్తం కూడా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి సోను సింగ్ నివాసం ఉండేది యానంపేటలో. అయితే యానంపేట సమీపంలో రాంపల్లిలో ఆ సోను సింగ్ నివాసం ఉంటాడు. అయితే ఇబ్రాహిం మాత్రం బహదూర్పురకు చెందినటువంటి ఆ ఇబ్రాహింగా గుర్తిస్తున్నారు. గతంలో కూడా ఎలాంటి ఆ నేర చరిత్రలు ఉన్నాయి, ఈయనకు ఏదైనా నేర చరిత్రలు ఉన్నాయా అనే కోణం లోపల కూడా ఆ మొత్తం టోల్గా కూడా ఆ దర్యాప్తు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు. ఆ మొత్తం టోల్గా చూసుకుంటే కనుక అయితే పోలీసులు అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ పోలీసులు కూడా మొత్తం టోల్గా కూడా చూసుకోవచ్చు భారీ బందోబస్తును ఏర్పాటు చేసి ఇక్కడ ఎవరిని కూడా ఆ లోపలికి వెళ్ళనివ్వకుండా మొత్తం అయితే మీడియాను మీడియాను కూడా ఇంకా అలో చేస్తలేరు. ఎవరిని కూడా అలో చేయకుండా క్షుణ్ణంగా ఆసుపత్రికి వచ్చే వారిని క్షుణ్ణంగా పరిశీలన చేసి అయితే ఆ లోపలికి పంపించడం జరుగుతుంది. ఎవరిని కూడా లోపలికి పంపించకుండా అయితే మొత్తం టోటల్గా కూడా చూసుకోవచ్చు మనం. అయితే ఈ దానికి సంబంధించినటువంటి మొదటి మొదటిగా ఈ సంఘటన స్థలం నుండే ఆ మేడిపల్లి శ్రీకర హాస్పిటల్కు తరలించారు. శ్రీకర హాస్పిటల్కు తరలించిన తర్వాత బుల్లెట్ లోపల బాడీ లోపల బుల్లెట్ ఉండడం చేత అయితే మెరుగైన చికిత్స కోసం మొత్తం అక్కడ శ్రీకర హాస్పిటల్ నుండి అయితే మొత్తం టోటల్గా ఇక్కడ సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి తరలించారు. యశోద ఆసుపత్రికి తరలించిన తర్వాత ఇక్కడ నిన్నటి నుండి ఆ చికిత్స అందిస్తున్నారు. చికిత్స అందిస్తున్న క్రమం లోపల కూడా అయితే ఎవరైతే ఈ యొక్క ప్రశాంత్ ఉన్నారో ప్రశాంత్ ఇప్పటికీ కూడా అయితే మొత్తం ఐసీయూలో ఉన్నారు, ట్రీట్మెంట్ జరుగుతుంది అంటూ కూడా చెప్తున్నారు. వాళ్ళ బంధువులు కూడా మాట్లాడడం జరిగింది. మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక దీ ఈ సంబ దీనికి ఘటనకు సంబంధించి మొత్తం అయితే సో రాచకొండ కమిషనర్ కూడా ఆ సిపి అయితే సుధీర్ బాబు కూడా ఆ సంఘటన స్థలానికి వెళ్ళారు. సంఘటన స్థలానికి వెళ్ళేసి అక్కడ విజిట్ చేశారు. ఆ విజిట్ చేసిన తర్వాత ఎలా జరిగిందనే కోణం లోపల దర్యాప్తు కూడా చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి అయితే సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా అయితే ఈ యొక్క అయితే సోను సింగ్ పైన కాల్పులు జరిపి పారిపోయినటువంటి Ibrahim అనే వ్యక్తిని ప్రత్యేక దళాలు కూడా పంపారు.
Okay
ప్రత్యేక దళాలు పంపేసి అయితే ఈ యొక్క సోను సింగ్ను మొత్తం టోటల్గా కూడా పట్టుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా ఆ నిందితుని అయితే పట్టుకుంటామంటూ కూడా పోలీసులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం.
Right, thank you Praveen, thanks for the updates.
పోలీసులకు సహాయం చేయడం కోసం గోరక్షకులు వస్తే మరి పోలీసులు తమ బాధ్యత వాళ్ళు నెరవేర్చరు. కానీ గోరక్షకుల మీద బెదిరింపులు, కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు గోరక్షకులు రెండు రకాలుగా, ఒకరు మాఫియాతో, మరొకటి పోలీసులతో పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తా ఉంది. నేను ఈ సందర్భంగా పోలీసులను కోరుతా ఉన్నాను, మీకు ఏ మాత్రం చట్టం మీద గౌరవం ఉంటే, ఏ మాత్రం గోహత్య మీద ఏదైతే నిషేధం ఉందో దాన్ని రక్షించాల్సిన బాధ్యత మీకుంటే గోరక్షకులకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా గోవులను రక్షించాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నది. కానీ పోలీసులు కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క స్లాటర్ హౌజులతో కుమ్ముక్కావడము, అక్రమ ట్రాన్స్పోర్ట్ చే గోవులను అక్రమంగా మరి రవాణా చేస్తున్నటువంటి ముఠాతో కుమ్ముక్కు కావడము అనేక ప్రాంతాల్లో జరుగుతా ఉంది. అన్నా, ఎవరైతే ఫైర్ చేశారో ఎట్టి పరిస్థితుల్లో ఒక్కడు కూడా తప్పించుకోకూడదు, వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని నాతో అందరి ముందు ఇప్పుడు చెప్పాడు. కాబట్టి నేను ఇప్పటికే మరి డీజీపీతో మాట్లాడాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా వదిలేటువంటి ప్రసక్తి ఉండకూడదు. ఎన్ని టీంలైనా పెట్టి తొందరగా ఆ యొక్క దుర్మార్గులను అరెస్ట్ చేయాలి. పోలీసులకు సహాయం.